నమస్తే అండి అందరికీ. అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. నేను మీ వెంకటేష్. మనం ఈరోజు మహా కుంభమేళా గురించి మాట్లాడుకుందాము. మహా కుంభమేళా, కుంభమేళా ఇది మహాకుంభమేళకు కుంభమేళకు డిఫరెన్స్ ఉంది. కుంభమేళా ప్రతి 3 సంవత్సరాలకు ఒకసారి జరుగుతుంది. మహా కుంభమేళా ప్రతి 12 సంవత్సరాలకు ఒకసారి జరుగుతుంది. మహా కుంభమేళా 12 సంవత్సరాలకి ఎందుకు జరుగుతుంది, ప్రతి సంవత్సరం ఎందుకు జరగదు అనే ఒక టాపిక్ గురించి, మళ్ళా మహా కుంభమేళా సమయంలో మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు, మహా కుంభమేళా ఎలా మొదలయ్యింది, దాని కథ ఏమి అనేది మనము తెలుసుకుందాము. మొదటగా మహా కుంభమేళా మన ఇండియాలోనే జరిగే ఒక పండుగలలో, ఒక కార్యక్రమాలలో, ఆధ్యాత్మిక కార్యక్రమాలలో బహు పెద్దది. మరియు అలాంటి ఒక కార్యక్రమము వేరే సనాతన ధర్మంగా, సనాతన ఒక వేదిక కానీ మనకి వేరే ఇంకెక్కడ కనబడదు. అంత పెద్ద వేదిక సనాతన ధర్మాన్ని మనం చూడడానికి మరియు మన సనాతన ధర్మంలో ఉన్నటువంటి గొప్పతనము, మన ఋషులు, మన సనాతన ధర్మాన్ని రక్షించే రక్షకులు, మళ్ళా సాధువులు, వీళ్ళందరినీ ఒకే వేదిక మీద చూసేటువంటి ఒక సదస్సు, ఒక పండుగ ఈ మహా కుంభమేళా. ఈ మహా కుంభమేళా పురాతన ఒక కథ, పురాణాలలో వినిపించే కథ ఏమి అంటే, మనకి పూర్వము రాక్షసులు దేవుళ్ళు ఇద్దరు అన్నదమ్ములే అయినప్పటికీ పరస్పరం విరోధంగా ఉంటారు. వాళ్ళు రాక్షసుల్ని సంహరించడానికి దేవతలు వెళ్ళినప్పుడు రాక్షసుల చేతిలో దేవతల శక్తి క్షీణించి చనిపోతూ ఉంటారు. అలా చనిపోవడం వల్ల దేవతల సంఖ్య తక్కువయ్యి, ధర్మం తక్కువయ్యి, అధర్మం పెచ్చు ఎక్కువగా ఉంటుంది. ఆ సమయంలో దేవతలందరూ వెళ్ళి మహావిష్ణువుని అడిగితే, ఇలా మన దేవతల సంఖ్య తక్కువైపోతుంది, రాక్షసుల సంఖ్య ఎక్కువ అవుతుంది, వాళ్ళ బలాన్ని కంట్రోల్ చేయలేకపోతున్నాం, వాళ్ళ బలాన్ని కంట్రోల్ చేయడానికి ఏదైనా ఒక సలహా ఇవ్వమని అడుగుతారు. సరే అని చెప్పేసి మహావిష్ణువు ఒక సలహా ఇస్తారు. ఆ సలహానే సముద్రాన్ని చిలికి మందర పర్వతాన్ని సముద్రంలో ఉంచి సముద్రం కింద ఉన్నటువంటి ఆ అమృతాన్ని మనం పైకి తేగలిగితే ఆ అమృతం మన దేవతలు తాగినట్లయితే అమరులవుతారు అని మహావిష్ణువు దేవతలకైతే చెప్తారు. సరే, కరెక్టే కదా, ఇది చేయొచ్చు కదా అని దేవతలు అనుకుంటారు. దేవతలు అనుకున్న వెంటనే ఏం చేస్తారు, ఆ సముద్రంలో మధ్యలో నిలబడి చిలకడానికి కవ్వం కావాలి, ఆ కవ్వాన్ని అటు ఇటు తిప్పడానికి తాడు కావాలా, ఆ తాడుని ఇరువైపులా పట్టుకొని చిలకడానికి మనుషులు కావాలా. ఇవన్నీ జరిగితే అప్పుడు అమృతం బయటకు వస్తుంది. కరెక్ట్ కదా, ఇది ఎలా సాధ్యపడుతుంది అని అనుకుంటున్నప్పుడు మళ్ళా మహావిష్ణువు దేవతలకు పోయి చెప్పి, రాక్షసులను కూడాను మీకు తోడుగా తీసుకోండి, వాళ్ళకు కూడా దీంట్లో పాలు ఇస్తామని చెప్పండి, అంటే పాలు అంటే భాగం ఇస్తామని చెప్పండి అని చెప్తాడు. సరే అని చెప్పేసి వెళ్ళి రాక్షసులను కూడా తోడు తెచ్చుకుంటారు. సరే, చిరు రెండు వైపులా కవ్వాన్ని చిలికేకైతే రెడీగా ఉన్నారు, కానీ కవ్వము తాడు కావాలి కదా. సరే అని కవ్వంకి ఎన్ని పర్వతాలు తెచ్చి నిలబెట్టినా లోపలికి వెళ్ళిపోతున్నాయి, సముద్రం లోపలికి నిలబడడం లేదు. ఎలా ఎలా అన్నప్పుడు మందర పర్వతాన్ని నిలబెట్టమని అడుగుతాడు మహావిష్ణువు. సరే అని మందర పర్వతాన్ని తెస్తారు. ఆ మందర పర్వతాన్ని నిలబెడితే అది లోపలికి వెళ్ళిపోతూ ఉంటుంది కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా. అప్పుడు మహావిష్ణువు కూర్మ అవతారాన్ని ఎత్తి తాబేలు రూపంలో ఆ మందర పర్వతానికి అడుగున అడ్డంగా నిలబడతాడు. సరే, ఇప్పుడు పర్వతం నిలబడింది. ఆ సైడు ఈ సైడు తాడు కట్టాలి కదా కవ్వానికి, కడితే చిలకడానికి ఈజీగా ఉంటుంది. అది ఎలా అని చూస్తున్నప్పుడు నాగజాతిలోనే అత్యుత్తమైన వ్యక్తి, మరి దేవతలకు చాలా ప్రీతిపాత్రమైన ఆదిశేషుని పిలుస్తారు. ఆదిశేషుడు వచ్చి నేను త్రాడులాగా ఉంటాను, కానీ నా విషశ్వాసాన్ని తట్టుకోనేకి ఎవరి చేత కాదు అంటే సరే అని అప్పుడు కూడాను దేవతలు తోకవైపు, రాక్షసులు తలవైపు ఉంటారు. ఎట్లో కష్టపడి చిలుకుతారు. సముద్ర మథనం అయితే జరుగుతుంది. సముద్ర మథనం జరిగినప్పుడు ఫస్ట్ ఆలాహలం అనేది స్టార్ట్ అవుతుంది. ఆలాహలం స్టార్ట్ అయినప్పుడు ఆలాహలాన్ని అది బయటకు వచ్చిందంటే ప్రపంచమంతా ఆలాహల తీవ్రతకు దగ్నం అయిపోతుంది, అంటే కాలిపూడిత అయిపోతుంది. దాన్ని ఎలా ఎలా అంటున్నప్పుడు శివుడు వచ్చి అతని కంఠంలో దాన్ని దాచుకుంటాడు. తర్వాత 12 రోజులు 12 రోజులు చిలికిన తర్వాత మహాలక్ష్మి అమ్మవారు ఉద్భవిస్తారు. మహాలక్ష్మిని భార్యగా శ్రీ మహావిష్ణువు స్వీకరిస్తారు. తర్వాత కామధేనువు వస్తుంది, తర్వాత ఐరావతం వస్తుంది, తర్వాత ఇంద్రుని పోగొట్టుకున్నటువంటి మొత్తం ఆస్తులన్నీ, శక్తులు, ఆస్తులు అన్నీ వస్తాయి. మళ్ళా కుబేరుడు వస్తాడు. ఇలా ఒకటి తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి వచ్చిన తర్వాత ఫైనల్గా మనకి అమృత భాండాన్ని తీసుకొని మన ధన్వంతరి మూర్తి, అంటే మన అన్ని రోగాలకు అన్ని వైద్య దీనికి అధిపతి అయినటువంటి, మన ఆరోగ్య అధిపతి అయినటువంటి ధన్వంతరి మూర్తి బయటకు వస్తారు. ఆ అమృత భాండాన్ని తీసుకొని వచ్చినప్పుడు ఆ అమృతాన్ని మాకు కావాలని మాకి, మాకు కావాలని మాకి అని కొట్లాడుతున్నారు. ఆ అమృత భాండాన్ని తీసుకొని దేవతలు పరిగెత్తుకుంటూ వెళ్తారు. ఆ వెళ్తున్న సమయంలో ఆ తోపులాటలో 12 చుక్కలు ఆ అమృత భాండంలో నుంచి జారుతాయి. జారినప్పుడు దాంట్లో 8 చుక్కలు స్వర్గం మీద పడతాయి, 4 చుక్కలు భూమి మీద పడతాయి. ఆ పడిన 4 చుక్కలు మనకి ప్రయాగ, హరిద్వార్, నాసిక్, ఉజ్జయిని ఈ 4 ప్రదేశాలలో ఒక్కొక్క బిందువుగా పడుతుంది. ఆ బిందువులు పడినటువంటి ప్రదేశంలోనే మనం ఇప్పుడు కుంభమేళా జరుగుతున్నటువంటి ప్రదేశాలు. ఆ 4 ప్రదేశాల్లోనే ఎందుకు చేయాలంటే ప్రయాగ వచ్చేసి మనకి అతి పవిత్రమైన స్థలం మన హిందువులకి. ఎందుకంటే కనుక మన హిందువులు మన పాపాలని పోగొట్టుకోవడానికి కానీ, లేదు మన హిందూ మతంలో ఉన్నటువంటి కొన్ని క్రియలు కానీ, లేదు కొన్ని పద్ధతులు పాటించడానికి నదీ సంగమాలకు వెళ్తాం. నదుల్లో పూజలు చేయడం, నది దగ్గర పూజలు చేయడం కానీ, అర్ఘ్య ప్రదానం కానీ, నదుల్లో మనము స్నానం చేస్తే మన పాపాలు అన్నీ వెళ్ళిపోతాయని నమ్మడం కానీ, ఇది మనకి హిందూ తత్వంలో ఎక్కువగా ఉంటుంది. అలాంటి హిందూ తత్వంలో మనకి గంగా, యమున, సరస్వతి అను 3 నదులు, పుణ్య నదులు కలిసే చోటు ప్రయాగ కాబట్టి ఆ ప్రయాగాన్ని మనం అత్యంత పవిత్ర స్థలంగా చూస్తాము. ఇది ఒకటి. అలాగే ఆ అమృత భాండంలో నుంచి పడిన ఒక బిందువు ఈ సంగమ స్థలంలో పడడం వల్ల మనకి ఈ కుంభమేళా అనే ఒక 4 ప్రదేశాలలో జరిగే ప్రదేశాల్లో ప్రధానంగా ప్రయాగ గురించి మనం చెప్పుకుంటాము. అలాగే హరిద్వార్లో మనకి గంగామాత, గంగా నది ప్రవహిస్తుంది కాబట్టి ఆ గంగా నది అతి పవిత్రమైన నది కాబట్టి మనకి రెండవది ఆ కాశీ విశ్వనాథుని ఆశీర్వాదం అభయం వల్ల గంగా నది, ఆ ఆకాశ గంగ ఈ భూమి మీద భారతదేశంలో ప్రవహిస్తూ ఉంది కాబట్టి అతి ముఖ్యమైన నదుల్లో గంగా నదిగా, పవిత్రమైన నదిగా చెప్పుకుంటాము. రెండవది నాసిక్. నాసిక్ వచ్చేసి మనకి నాసిక్లో ఉన్నటువంటి త్రయంబకేశ్వర దేవస్థానంలో మనం ఒక్కసారి ఆ దేవదేవుణ్ణి తలుచుకున్నట్లయితే, ఆ శివుణ్ణి తలుచుకున్నట్లయితే, ఒకసారి దర్శనం చేసుకున్నట్లయితే మనకి మరో జన్మ ఉండకుండా ముక్తి లభిస్తుంది అనే ఒక నమ్మకం ఉంది కాబట్టి నాసిక్లో కూడాను ఈ మన కుంభమేళా జరిగే ప్రదేశాలలో ముఖ్యంగా ఉంది. 4 ఉజ్జయిని. ఉజ్జయిని గురించి మనం ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన అవసరం అయితే లేదు. ఎందుకంటే ఉజ్జయిని మనకి హిందూ తత్వాన్ని కానీ హిందూ ధర్మాన్ని కానీ ఎంతగానో మనకి తెలియపరిచే ఒక ప్రదేశం ఉజ్జయిని. ఉజ్జయినిలో మనకి మహంకాళి అమ్మవారి తత్వము మరియు అయ్యవారి తత్వం అంటే శివుని తత్వము రెండు కూడాను మనకి ఉజ్జయినిలో కనిపిస్తుంది. ఉజ్జయినిలో మనకి మహాకాళేశ్వరుడు ఉంటాడు, మహంకాళి కూడాను ఉంటుంది. అలాంటి ఒక ప్రదేశం ఉజ్జయిని. ఉజ్జయిని కూడా మనకు ఈ కుంభమేళాలో చాలా పవిత్రమైన స్థలం. ఇంకా కుంభమేళా ఈ 12 సంవత్సరాలకు ఒకసారి జరిగే టైంలో చాలా రద్దీగా ఉండి అనేక మంది కోట్ల సంఖ్యలో పాల్గొంటారు. కాబట్టి అలా పాల్గొంటున్నప్పుడు రద్దీ కానీ కొన్ని అపశృతులు జరిగే ఒక ఇది ఉంటుంది కదా సార్, ఉంటుంది. కాబట్టి ఆ అపశృతులు కానీ లేదంటే ఆ తప్పులు కానీ జరగకుండా మనము భక్తులు మన స్వచ్ఛందంగా నిర్ణయాలు తీసుకోవాలి, జాగ్రత్తగా ఉండాలి. అలాగే మనం మన సొంత వాహనాలు కాకుండా ప్రభుత్వ వాహనాలు వాడినట్లయితే కనుక ఆ వాహనాల రద్దీ కూడా మనం తగ్గించిన వాళ్ళు అవుతాము. మనం మన హిందూతత్వాన్ని ఎంత పాటిస్తున్నామో అలాగే మన హిందువులకు మచ్చ రాకుండా ఉండడానికి కూడా మనం తగు జాగ్రత్తలు తీసుకోవాలి. మనం అక్కడ ఉన్నటువంటి పర్యావరణాన్ని కానీ లేదంటే అక్కడ ఉన్నటువంటి వాతావరణాన్ని కానీ చెడగొట్టకుండా మన పవిత్రతను మనం కాపాడుకొని ఆ దేవదేవుణ్ణి నమస్కరించుకొని మన పాపాలని తొలగించుకోవడానికి ఆ దేవుని నిమగ్నతలో ఉంటూ మన ఈ కుంభమేళాను సక్సెస్ చేయాలని కోరుకుంటున్నాను. ఈ కుంభమేళా జనవరిలో స్టార్ట్ అయ్యి ఫిబ్రవరి అంత్యం వరకు ఉంటుంది. ఫిబ్రవరి నెల మొత్తం ఉంటుంది. కాబట్టి మనకు ఎప్పుడు వీలవుతుందో అప్పుడు వెళ్ళి నిదానంగా దర్శనం చేసుకొని రావడం చాలా ఉత్తమం. కాబట్టి అందరూ సురక్షితంగా ఈ కుంభమేళాను విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను.